చట్టపరమైనటువంటి రక్షణల అంశంలో అయితే ఏమి పరిగణలోకి తీసుకుని ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది.
క్యాప్ వస్తుంది రమేష్.
నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో పయనిస్తూ సామాజిక న్యాయం అనేటువంటి ఒక సిద్ధాంతానికి కట్టుబడి మాదిగలు వెనకబాటులో ఉన్నారు, మాదిగలు పేదరికంలో మగ్గిపోతా ఉన్నారు, జనాభా ప్రాతిపాదికన మాదిగలకు దక్కాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు దక్కడం లేదు. కాబట్టి భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి రిజర్వేషన్ ఫలాలు మాదిగలకు కూడా అందరితో సమానంగా లభించాలంటే రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరంలో అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటు యొక్క ఆమోదానికి ఎదురు చూడకుండా SC రిజర్వేషన్లను వర్గీకరిస్తూ ఏబిసిడీలుగా అమల్లోకి తీసుకురావడం జరిగింది. మా సోదరులు, మా దళిత జాతిలో మా అన్నలుగా, మా తమ్ములుగా ఉన్నటువంటి మా సోదరులు SC వర్గీకరణను వ్యతిరేకిస్తూ న్యాయస్థానాలను ఆశ్రయించడం వల్ల SC వర్గీకరణ పైన సుప్రీంకోర్టు స్టే చేయడం జరిగింది. కానీ మా పెద్దలు, మా నాయకులు మందకృష్ణ గారి మాదిగ పోరాటం, అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు ఆర్జే ప్రకాష్ గారి నాయకత్వం, అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు పేరుపోగు వెంకటేశ్వర గారి నాయకత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలు దేశ ప్రధాని నరేంద్ర మోడి గారి ఆశీస్సులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పట్టుదల, పవణ్ కళ్యాణ్ గారి సహకారం వల్ల ఈ రోజు మేము SC వర్గీకరణను సాధించుకోగలిగాం. ఈ రోజు మా మాదిగల పేదరికాన్ని, మా మాదిగల యొక్క అణచివేతను, నిరుద్యోగ యువత యొక్క నిరుద్యోగ సమస్యలను గుర్తించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి దినం అసెంబ్లీ సమావేశాల్లో SC రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెట్టడం, ఏకగ్రీవంగా సభ ఆమోదించడం, ఈ రోజు ఆమోదించినటువంటి బిల్లు ఏదైతే ఉందో దాన్ని పార్లమెంటుకు నివేదిస్తూ నిర్ణయం తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. అయ్యా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అదేవిధంగా పేరుపోగు వెంకటేశ్వరరావు గారు, మందకృష్ణ మాదిగ గారు, ఆర్జే ప్రకాష్ గారు, అదేవిధంగా 30 ఏళ్ల మాది MRPS పోరాటంలో మాదిగల సంక్షేమం కోసం, రిజర్వేషన్ల కోసం ప్రాణాలు అర్పించినటువంటి మా మాదిగ సోదరులందరూ కూడా మేము ఈ రోజు మీ మాదిగ జాతి రుణపడి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏ క్యాప్ వస్తుందిరా.
ప్రతి ఒక్క మాదిగ సోదరుని కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాదిగల ఓట్లు మాత్రమే కావాల్సి వచ్చింది. మాదిగల ఓట్ల ద్వారా సంక్రమించేటువంటి అధికారం మాత్రమే కావాల్సి వచ్చింది.
ఏ క్యాప్.
కానీ మాదిగల జీవితాలకు ఉపయోగపడేటువంటి SC రిజర్వేషన్లను వర్గీకరించడానికి ఈ జగన్మోహన్ రెడ్డి అంగీకరించలేదు అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో జరగబోయేటువంటి ఏ ఎన్నికల్లో అయినా కూడా SC వర్గీకరణకు వ్యతిరేకించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏ ఒక్క మాదిగ బిడ్డ కూడా ఓటేయకూడదు. చంద్రబాబు గారికి రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వర్గీకరణకు సహకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మాదిగ బిడ్డలుగా మేమందరం కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉన్న ఆర్జే ప్రకాష్ మాదిగ నేను ఈరోజు పాత్రికేయ మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ఈ ఉద్యమానికి గత 30 సంవత్సరాలుగా మద్దతు ఇస్తూ వచ్చారు.
అరే రమేష్, రమేష్ లోగో కనిపిస్తలేదు చూడను, కనిపిస్తలేదు.
మీకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే షెడ్యూల్డ్ కులాలకి న్యాయం చేయగలిగే వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే SC వర్గీకరణ విషయంలో చొరవ తీసుకొని ప్రతిసారి ప్రతి విషయంలో మాదిగలకు అండగా నిలబడి ఈరోజు శాసనసభలో తీర్మానం చేసి మాదిగలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం జరిగే విధంగా చేయడాన్ని మేము చాలా శ్లాఘిస్తున్నాము, ఆనందిస్తున్నాము. రాష్ట్రంలో ఈరోజు మాదిగ ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. వారికి ప్రత్యేకంగా మా ఉద్యమం తరఫున, దండోరా ఉద్యమం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పరిస్థితులు ఎట్లున్నాయంటే ఈ ఇంప్లిమెంటేషన్ సక్రమంగా జరిగి మాదిగలు కింది స్థాయి నుంచి మెల్లగా పై స్థాయికి ఎదిగే విధంగా వారి వారి పరిస్థితులను మెరుగుపరుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మాదిగ సంఘాలన్నిటికీ లీడర్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. మాదిగ అమరవీరుల శ్రమ, వారి ప్రాణత్యాగాలు వేస్ట్ కాకూడదు. తప్పకుండా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సాధించిన ఈ విజయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకునే దిశగా నడుపుతారని ప్రత్యేకంగా ఈ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మందా కృష్ణమాదిగ గారికి, అదేవిధంగా ఇంకా ఇతర నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, జై మాదిగ, జై జై మాదిగ.
రాజన్న వాయిస్ చూడండి.
చంద్రబాబు నాయుడు గారి తల్లి గారికి అప్లికేషన్ ఇస్తూ అక్కడ నుంచి పాదయాత్ర ఎంఆర్పిఎస్ కి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే దాన్ని నారావారిపల్లి నుంచి స్టార్ట్ చేసి ఈరోజు దేశమంతా తిరిగి రాష్ట్రంలో ఈరోజు మాదిగల కోసం పోరాడిన యోధుడు మందకృష్ణ మాదిగ గారు. దానికి అనుకూలంగా చాలా మంది మేధావులు, పెద్ద పెద్ద చదువుకునే వాళ్ళు, ఉన్నత ఉద్యోగాలు చేసేవారు, ఐఏఎస్, ఐపీఎస్, ఇతర రాష్ట్రాల రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా మంది సహకారం చేసి ఈరోజు ఎంఆర్పిఎస్ ని ఇంతకుముందు వాజ్పేయి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తేవడం జరిగింది. ఆ రోజు ఏఈలు, డిఈలు ఉన్న వాళ్ళు, ఈలు, ఎస్సీలు ప్రమోషన్లో పెద్ద ర్యాంకులు వచ్చినాయి. అలాంటి రిజర్వేషన్ ని ఈరోజు కొంతమంది స్వార్థపరులు పార్లమెంట్ లో అడ్డుకొని సుప్రీంకోర్టులో ఆర్డినెన్స్ కొట్టేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ పోరాటాన్ని చాలా మంది మాదిగలు కొనసాగిస్తూ పదవుల కోసం ఆశించకుండా ఈరోజు చాలా మంది పదవులు ఆశించి మధ్యలో నీరు గార్చినారు. కానీ మాదిగలు ఈరోజు ఒక మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ ని ఈరోజు పోరాటం సాధించి మాదిగల కొరకు ఈరోజు ఓ ప్రత్యేక చట్టాన్ని తెచ్చి ఏబిసి వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో గవర్నర్ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, మరి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి.
ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నారు.